కరీంనగర్ పట్టణ కేంద్రంలోని 60వ డివిజన్లో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక ప్రజలతో సమావేశంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కరీంనగర్ ఎమ్మెల్యే గంగులతో పాటు బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్, స్థానిక కార్పొరేటర్లు, నాయకులు, డివిజన్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
పనిచేసేటువంటి మాకు ప్రజలు మరి వాళ్ళకి నచ్చలేదో ఏందో మమ్మల్ని ప్రభుత్వం నుంచి తొలగించారు. ఓకే ఫైన్, బట్ ఈరోజు ప్రతిపక్ష పాత్ర కూడా ఉండాలి ప్రజాస్వామ్యంలో పట్ల. అందుకే మా మిత్రుడు మరి రమణారావు గారు ప్రశ్నించే గొంతుగా, అభివృద్ధి చేసే గొంతుగా కావాలి కాబట్టి నాకు మీరు ఓటేయండి. నేను వచ్చే 5 సంవత్సరాలు కరీంనగర్ ప్రజలకి నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తాను. యాజ్ పార్లమెంటేరియన్గా దేశ సమస్యల పట్ల స్పందిస్తాను, రాష్ట్ర సమస్యల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం, ముఖ్యంగా మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో నాకు ఇంతకుముందు చెప్పినట్టు IIIT సాధించాలన్నది, తర్వాత యంగ్స్టర్స్ యూత్కి ఒక world class skill development centre నేను పార్లమెంట్ డెలిగేషన్లో సింగపూర్ పోయినప్పుడు చూసి మాట్లాడి వచ్చినాను. ఈ మధ్యకాలంలో but as planning board vice chairman కూడా ఒక డెలిగేషన్ పంపించినాను. మీరు వీలైతే మీరు యూట్యూబ్లో పోయి Institute of Technical Education Singapore అని కొట్టి చూడండి. సాయంకాలం 150 ట్రేడ్స్ నేర్పుతారట. ఆడ పిల్లలు 10వ తరగతి పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత బాగా చదువుకున్న వాళ్ళైతే ఇంజనీరింగు, బాగా చదువుకున్న వాళ్ళైతే డాక్టర్లు, బాగా చదువుకున్న వాళ్ళైతే సోషల్ సైన్సెస్కి వెళ్ళిపోయిన తర్వాత మిగతా పిల్లలందరినీ కూడా ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేస్తారు. Singapore is a small city by itself, it's not a big country. కాబట్టి అక్కడ ఉన్న పిల్లలందరూ దాంట్లో పోతారు. 150 ట్రేడ్లు, కరెంటు వైర్లు వేసేటోడు, కలర్ వేసేటోడు, పైపులు వేసేటోడు, కుర్చీలు చేసేటోడు, షిప్ బ్రేకింగ్ కాంచిన మొదలు పెడితే విమానం బిల్డింగ్ దాకా అన్నీ నేర్పుతారు. సో అలాంటి సెంటర్తో అగ్రిమెంట్ అయ్యి ₹1 కోటి నేను అగ్రిమెంట్ ఎంటర్ అయిన ఫీజు వాళ్ళకి ఇచ్చిన, తెలంగాణకు తీసుకురావాలని చెప్పి.